హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తేజ. ఈ రోజు మనమైతే ఉన్నాం మన నూతనంగా ఎన్నికైనటువంటి మార్కెట్ యార్డ్ చైర్ పర్సన్ బల్లా పల్లవి గారితో. ఇందులో కీలక విషయం ఏంటంటే మన చరిత్రలో తొలి మహిళగా మార్కెట్ చైర్ పర్సన్ గా బల్లా పల్లవి గారిని ఎన్నుకున్నారు. ఇంతమంది మహిళలు కూడా బల్లా పల్లవి గారిని ఎన్నుకున్నందుకు మేడం గారు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, వారి మాటలను అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే madam, first of all congratulations madam.
నమస్తే మా. Thank you మా.
చెప్పండి మేడం, మిమ్మల్ని ఒక తొలి మహిళగా మార్కెట్ యార్డ్ చైర్ పర్సన్ గా ఎన్నుకున్నందుకు మీ అనుభూతి ఎలా ఉంది మేడం?
ఈరోజు అనంతపురం అర్బన్ లో మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నేను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా అనంతపురం మార్కెట్ యార్డ్ నందు తొలి మహిళకు ప్రాధాన్యం ఇవ్వడం అనేది నేను గర్వకారణంగా భావిస్తున్నాను. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మహిళలకు పెద్దపీట వేస్తుంది. మహిళలను గుర్తించే ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీనే అని నేను గర్వంగా గొప్పగా చెప్పుకుంటున్నాను. దానికి నేనే నిదర్శనం. ఈ రోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ఒకవైపు నడిపిస్తూ, లోకేష్ గారు IT విద్యాశాఖ మంత్రిగా ఎన్నో కంపెనీలు తీసుకొస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. అదే కాకుండా అగ్రికల్చర్ లో కూడా ఎన్నో సంస్థాగత వ్యవస్థలను నెలకొల్పి రైతులకు ఉన్నటువంటి సమస్యలన్నిటినీ మీద కూడా పరిష్కార దిశగా ముందుకు వెళ్తున్నారు. అయితే ఈ రోజు నేను మార్కెట్ యార్డ్ కి చెందిన మార్కెట్ యార్డ్ లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మార్కెట్ యార్డ్ లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ గుర్తించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే గారి దగ్గుపాటి ప్రసాద్ గారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తీర్చడానికి నా వంతు కృషిగా ప్రయత్నం చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.